దేశంలో 35 లక్షలు అసంఘటిత కార్మికులు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈరోజు పని భద్రత కానీ వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా ఉద్యోగ భద్రతతో పాటు కనీస వేతనాలు కూడా ఈరోజు లేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్ ఏ అయితే డ్యూటీలు చేస్తున్నారో అయ్యే డ్యూటీలు వాళ్ళు చేస్తున్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. వాళ్ళందరికీ కూడా కనీస వేతనాలుతో పాటు రెగ్యులరైజ్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఏదైతే డైరెక్షన్ ఇచ్చిందో ఆ డైరెక్షన్ ప్రకారం వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత 15 ఏళ్ళుగా ఏఐటీసీ అనేక పోరాటాలు పార్లమెంట్ ముందు, అసెంబ్లీ ముందు పోరాటాలు నిర్వహిస్తూ వచ్చింది. ఇతర ట్రేడ్ యూనియన్లు కూడా కలుపుకొని అనేక పోరాటాలు చేసినప్పుడు కూడా ప్రభుత్వంలో కొంత చలనం లోపించినందువలన ఈరోజు మళ్ళా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం అసంఘటిత కార్మికులు కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు రేపు 25వ తేదీన ధర్నా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఏఐటీసీ భావించింది. ఆ ధర్నా కార్యక్రమంలో ప్రధానంగా వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయడంతో పాటు ఎవరైతే వీళ్ళందరూ కనీస వేతన చట్ట పరిధిలోకి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు కనీస వేతనం అమలు చేయాలని, అదే రకంగా వాళ్ళందరికీ కూడా డిఏ కూడా ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మూడవది, అదే ఈ అంగన్వాడీలు కానీ ఆశాలు కానీ అదే రకంగా మిగతా చోట్ల పనిచేస్తున్నటువంటి ఈ ఫీల్డ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ మధ్యాహ్న భోజనం కానీ 104, 108 వీళ్ళందరినీ కూడా ఫీల్డ్ స్టాఫ్ కింద గుర్తించి వాళ్ళకు కూడా కనీస వేతనాలు ఫిక్స్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ప్రతి కార్మికుడికి కూడా కనీస పెన్షన్ 3,000 రూపాయలు వచ్చే విధంగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ డిమాండ్ల పైన మేము ప్రధానంగా రేపు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాతో పాటు రేపు అవసరమైతే అసెంబ్లీని కూడా చుట్టుముట్టడానికి కూడా ఏఐటీసీ మిగతా సంఘాలు కలుపుకొని ఆ దిశగా కూడా పోరాటానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.